Hi hello everyone, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel Ramya's Rising Thoughts. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు ఒక టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇది మురుమురాలు ఇంకా KajuBarfi అన్నమాట. చాలా బాగుంటుంది. ఇంట్లో పిల్లలు అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ కావాలి అన్నారనుకోండి, ఇలాగా ఈజీగా క్విక్గా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. సేమ్ KajuBarfi టేస్టే వస్తుంది. పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్లో చాలా తక్కువ టైంలో ఈ స్వీట్ని అయితే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ స్వీట్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. అందుకోసం ఒక ప్యాన్ తీసుకొని అందులోకి 2 కప్స్ మురుమురాలను తీసుకుంటున్నాను నేను. సేమ్ నేను చెప్పిన క్వాంటిటీలో ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా. ఇప్పుడు ఇందులోకి నేను ఒక 10 to 15 కాజు అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇవంతా డ్రై రోస్ట్ చేసుకోవాలి. బాగా కలుపుతూ మీడియం ఫ్లేమ్లోని చక్కగా రోస్ట్ చేసుకోండి. జస్ట్ ఒక 5 మినిట్స్ రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా చాలా త్వరగా చేసేసుకోవచ్చు ఈ స్వీట్ అయితే. ఇన్స్టెంట్గా మనకు స్వీట్ క్రేవింగ్స్ వచ్చినా సరే ఇలాంటివి ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇలాగా 5 మినిట్స్ పాటు కలుపుతూ రోస్ట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇవంతా కంప్లీట్గా కూల్ అవ్వనివ్వాలి. చూసారా, మనం టచ్ చేసి ఒకసారి ఇలాగా నలిపితే మనకు విరిగిపోతుంది. ఇప్పుడైతే మనకు పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్టే. తర్వాత వీటిని పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా కంప్లీట్గా కూల్ అవ్వాలి, అప్పుడే మనకు స్వీట్ అనేది చక్కగా వస్తుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి షుగర్ యాడ్ చేసుకోవాలి. నేను 2 కప్స్ మురుమురాలు తీసుకున్నాను కాబట్టి హాఫ్ కప్ షుగర్ తీసుకుంటున్నాను. అప్పుడైతే స్వీట్ లెవెల్స్ కరెక్ట్గా ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి నేను ఒక 3 ఇలాచీ వేస్తున్నాను. ఇప్పుడు ఈ షుగర్ ఇంకా ఇలాచీని మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. మీరు ఇంకా స్వీట్ ఎక్కువ కావాలంటే షుగర్ ఇంకా యాడ్ చేసుకోవచ్చు, బట్ 2 కప్స్కి హాఫ్ కప్ సరిపోతుంది. చూసారా, ఇప్పుడు ఈ షుగర్ పౌడర్ని నేను కొద్దిగా జల్లించుకుంటున్నాను. ఏమైనా చిన్న చిన్న పార్టికల్స్ ఉంటే వచ్చేస్తాయి. చూసారు కదా, ఈ షుగర్ పౌడర్ మొత్తం ఇలాగా నీట్గా ఫిల్టర్ చేసుకోవాలి. మనం ఇలాచీ వేసాం కదండి, వాటి స్కిన్ అలాగే ఉంటుంది, సో అదంతా ఫిల్టర్ అయిపోతుంది. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలు మాత్రమే తీసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకొని ఆ షుగర్ పౌడర్ మొత్తం మెల్ట్ అయ్యే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి.
పాలు కొద్ది కొద్దిగా వేసుకోండి, ఒకేసారి వేయకండి, ఎక్కువ లూజ్గా అయిపోతుంది. షుగర్ మెల్ట్ అయితే ఇంకా ఎక్కువ లూజ్ కన్సిస్టెన్సీ వస్తుంది కదండి. చూసారు కదా, ఇలాగా షుగర్ మొత్తం మెల్ట్ అయిపోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మురుమురాలు ఇంకా కాజు ఉన్నాయి కదండి, వాటిని కూడా మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని కూడా ఫిల్టర్ చేసుకోవాలి. తర్వాత మనం పాలు ఇంకా షుగర్ పౌడర్ మిక్స్ చేసుకున్నాం కదండి, అందులోకి ఫిల్టర్ చేసుకొని ఈ పౌడర్ని కూడా చక్కగా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. మీకు కలుపుతున్నప్పుడు ఏమైనా లూజ్గా అనిపిస్తే మళ్ళీ కొన్ని మురుమురాల్ని లైట్గా రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకొని మన కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవడమే. మనకు ఒక టైట్ మిక్చర్ అయితే కావాలి. చూస్తున్నారు కదా, మనకు స్వీట్ అనేది థిక్గా రావాలి కదండి. సో పాలు వేసేటప్పుడే చూసుకొని వేసుకోండి స్టార్టింగ్లోనే. ఒకవేళ ఇలాగా లూజ్గా అనిపిస్తే మళ్ళీ కొద్దిగా మురుమురాల్ని గ్రైండ్ చేసుకొని వేసుకోండి. ఇలాగా టైట్గా వచ్చేస్తుంది, ఒక ముద్దలాగా రావాలి. చూస్తున్నారు కదా, బాగా మిక్స్ చేసుకొని మీ దగ్గర ఏదైనా ట్రే ఉంటే దాంట్లోకైనా పెట్టుకోవచ్చు, ప్లేట్లకైనా వేసుకోవచ్చు. ఇలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి, ఎక్కడ లమ్స్ లేకుండా నీట్గా బాగా కలుపుతూ ఉండండి. నేనైతే ఒక ప్లాస్టిక్ షీట్ ఉంది, నాకు దేనికో వచ్చింది, నేనైతే దాంట్లో పెడుతున్నాను చూసేయండి. కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసుకోండి. ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్న స్వీట్ని ఇందులోకి బాగా సెట్ చేసుకోవాలి, ప్రెస్ చేస్తూ. ఇలాగా చూపిస్తున్న విధంగా ఈ పిండిని మొత్తం ఆ ట్రేకి సెట్ చేసేసుకోవాలి. అలాగా ఒక 10 to 15 minutes వదిలేయండి, అది బాగా సెట్ అయిపోతుంది. చూసారు కదా, ఒక 15 మినిట్స్ తర్వాత ఇలాగా నీట్గా టైట్గా ఒక బిల్లలాగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మీకు నచ్చిన షేప్లో మనమైతే ఈ స్వీట్ని కట్ చేసుకోవచ్చు. నిజంగా చాలా బాగుంటుంది, సేమ్ KajuSweet లాగే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చక్కగా కట్ చేసుకోవడమే. నైఫ్కి కొద్దిగా నెయ్యి కానీ బటర్ కానీ రాసి స్లోగా కట్ చేసుకోండి.
ఇంట్లో అప్పటికప్పుడు హడావిడి లేకుండా చక్కగా ఇలాంటి స్వీట్స్ తయారు చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి టేస్ట్ కూడా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. చూసారు కదా, మన స్వీట్ అనేది రెడీ అయిపోయింది. ఈ స్వీట్ని బొరుగులతో చేసామని చెప్తే ఎవ్వరు నమ్మరు, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీకు ఈ స్వీట్ రెసిపీ నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి స్వీట్ రెసిపీస్ ఛానల్లో చాలా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఒకసారి ఛానల్ని అయితే విజిట్ చేయండి. అలాగే మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. Thank you for watching my video. See you all very soon. Take care. Bye.